Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీలో ఏలూరు రోడ్డుకి దగ్గరగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి, స్కూల్స్కి, కాలేజెస్కి, మెయిన్ సెంటర్స్కి అన్నిటికీ చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియాలో 3 BHK flat కేవలం 34,90,000 రూపాయలండి. అంటే 35 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా బాగుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. చూస్తున్నారు కదా, చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, ఏలూరు రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఇక్కడే మనకి ప్రసాదంపాడుకు సంబంధించిన వికాస్ స్కూల్ కూడా ఉందండి. సో చూస్తున్నారు కదా, కింద మనకి కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్గా 30 గజాల రిజిస్ట్రేషన్ వస్తుంది. నార్త్ ఎంట్రన్స్ తోటి ఫ్లాట్ ఉంటుంది. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. సో టోటల్ SFT అనేది అప్రాక్స్ మనకి 1300 SFT వస్తుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, 24 ఫీట్ రోడ్ వచ్చిందండి. కార్లు అవి రావడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు, జస్ట్ మీకు విండోలోంచి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తామండి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. సో ఇక్కడ మీరు చూడండి ఇదంతా కూడా. సో రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ ఏంటంటే అప్రాక్స్ మనకు ఒక 6 years old building అనమాట ఇది. సో ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే వచ్చాయండి. ఒకసారి లోపల వీడియో కూడా చూద్దామండి. సో ఇక్కడే మనకి అన్నా స్కూల్స్ కూడా వస్తుందండి. అన్నా స్కూల్ రోడ్డు కూడా ఇక్కడే వస్తుందండి. ST అన్నా స్కూల్ రోడ్డు. ఇక్కడ పైకి వెళ్ళడానికి లిఫ్ట్ అయితే వచ్చింది. స్టెప్స్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. కింద కామన్ క్యారిడర్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే వచ్చిందండి. సో ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. చూస్తున్నారు కదా, ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. స్ట్రక్చర్ అంతా కూడా బాగానే ఉంది. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఏమైనా ఉంటే కనుక అవి మాత్రమే చేయించుకుంటే సరిపోతుందండి. మేజర్ వర్క్లు అంటే ఏమీ లేవు. రెడీ టు మూవ్ ఫ్లాట్ ఏనండి. లోపల కబోర్డ్స్ వర్క్ అయితే లేదు, సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయండి. సీలింగ్ వర్క్ అయితే చేస్తుంది. లోపలంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి ఇండిపెండెంట్ గా ఉంటుందండి. ఇక్కడ ఎంట్రన్స్ లో గేట్ అయితే పెట్టేసుకోవచ్చు. చూడవచ్చు ఇక్కడ మీరు, ఇది మనకి ఎంట్రన్స్ అండి. లోపలంతా కూడా గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయండి. సో హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో బెడ్రూమ్స్ అన్ని కూడా బాగున్నాయండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి. ఎందు గురించి అంటే ఈ ప్రసాదంపాడు ఏరియాలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కనీసం తక్కువలో తక్కువ 50 లక్షల రూపాయల వాల్యూ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ కూడా లాస్ట్ టైం ఆక్షన్లో వచ్చినప్పుడు మనకి దాదాపుగా 48 లక్షల రూపాయలు వచ్చిందండి. అక్కడ నుంచి ప్రైస్ అయితే ఇప్పుడు తగ్గించారు. సో మంచి ఆఫర్ సేల్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Okay, thank you.